Vemulawada పట్టణంలోని జాతర గ్రౌండ్ దుకాణదారుల సంఘం ఆధ్వర్యంలో బద్దిపోచమ్మ అమ్మవారికి ఘనంగా బోనాలు సమర్పించారు. ఈ సందర్భంగా మహిళలు నెత్తిన బోనమెత్తి డప్పు చప్పుళ్ల మధ్య ఊరేగింపుగా వెళ్లి అమ్మవారికి బోనాలు సమర్పించి అనంతరం తమ మొక్కులు చెల్లించుకున్నారు. ఆ తర్వాత సంఘం ఆధ్వర్యంలో శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో స్వామివారికి కోడెను కట్టి ప్రత్యేక పూజలు చేశారు. కార్యక్రమంలో గుడిసెల గణేష్, గోస్కుల రవి, ముంజర్ ఉమేందర్, దేవేందర్, మహేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఆషాఢ మాసం పురస్కరించుకొని అమ్మవారికి బోనాల సందర్భంగా జాతర గ్రౌండ్లోను వర్తక సంఘం అందరికీ ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని కోరుకుంటూ బద్దిపోచమ్మ స్వామి బద్దిపోచమ్మ అమ్మవారికి బోనాలు చెల్లిస్తూ మేము కూడా ఈరోజు చేయడం జరిగింది. అందరూ బాగుండాలని, వర్షాలు సకాలంలో కురవాలని, అందరికీ బాగోగులు జరగాలని, అందరి షాపులు మంచిగా నడవాలని రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతో ఈరోజు బోనాలు తీయడం జరిగింది. దానికి సహకరించిన మా పెద్దలందరికీ మేము చాలా ఆనందంగా ఈ పండుగ జరుపుకుంటున్నాము. దీనికి సహకరించిన మా దేవన్న, మా రవన్న అందరు ఉన్నారు. చాలా మందికి అందరికీ మేము కృతజ్ఞతలు తెలుపుకుంటూ సంతోషంగా జరుపుకుంటున్న బోనాల పండుగ.
Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం సంబంధించిన జాతరగా ఉన్నందు దుకాణదారులందరూ కలిసి ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా సకాలంలో వర్షాలు కురిసి ఆ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు అందరిపై ఉండి వ్యాపారాలు బాగా సాగాలని ఆ బద్దిపోచమ్మ తల్లికి బోనాలు సమర్పించుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఈ పండుగ జరుపుకోవడం వల్ల అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని, ఆ అమ్మవారి అనుగ్రహం ఉండాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.